ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి వందనములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఎనిమిదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం పరమగీతం ఏడు ఏడు. నీవు తాళవృక్షమంత తిన్నని దానవు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, తాళవృక్షమైన, తమాల వృక్షమైన, ఖర్జూర వృక్షమైన, ఈత వృక్షమైన, తాటి వృక్షమైన మనము చూడగలిగినట్లయితే ఇవన్నీ కూడా ఒక జాతికి సంబంధించినటువంటి వృక్షములే. ఇవి భూమి మీద మొలకెత్తగలిగినట్లయితే ఇవి ఆకాశము వైపుగా చక్కగా తిన్ననిదిగా అలా ఎదిగిపోతుంది. మీకు దేవదారు వృక్షము కానీ సరళ వృక్షం కానీ మీరు చూడగలిగినట్లయితే అవి వంకరతనము లేకుండా ఆకాశాన్ని అంటుకునే రీతిగా ఎంత చక్కగా ఏపుగా అవి పెరిగిపోవడం జరుగుతుందో, ఈ తాళవృక్షము అనేటువంటి చెట్టు కూడా వంకరతనము లేకుండా అది చక్కగా ఎదిగిపోవడం మనం భూమి మీద మనము చూడగలం. దేవుని బిడ్డలైన మన జీవితంలో కూడా ఎక్కడ కానీ మనలో వంకరతనం అనేది లేకుండా మనము దేవునిలో చక్కగా ఎదిగే వ్యక్తులుగా ఉండాలి. అదే దేవుడు మనలను కోరుకుంటున్నాడు. యెషయా యాభై తొమ్మిది ఎనిమిదిలో చూడగలిగినట్లయితే భక్తిహీనుల యొక్క త్రోవలు వంకరివి అని మనము చూడగలం. నిజమే, భక్తి లేని భక్తిహీనులు వంకరతనము కలిగినటువంటి వారు. ఒక చెట్టును మనం చూడగలిగినట్లయితే అది చక్కగా కొమ్మలు, రెమ్మలు, అది శాఖోపశాఖలుగా వ్యాపించి మనకు ఉండగలుగుతుంది. అయితే ఎంతో వంకరతనం అనేది కూడా కనిపిస్తుంది. తమాల వృక్షములో మాత్రం వంకరతనము కనిపించదు. ఈరోజు మన జీవితాలు ఎక్కడ కాని వంకరతనం అనేది లేకుండా తిన్నదిగా దేవునిలో ఎదుగువారుగా మనముండాలి. అందుకే యెహెజ్కేలు రెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో మనము చూడగలిగినట్లయితే దేవుని బిడ్డలైన మనం చక్కగా నిలబడాలి అని, ఎవరైతే చక్కగా నిలబడగలుగుతారో దేవుడు వారితో కూడా మాట్లాడగలుగుతాడని మనకు యెహెజ్కేలు మూడు ఇరవై నాలుగులో చూడగలం. అందుకే దేవుని ద్వారా హెచ్చరిక పొందుచున్న యెహెజ్కేలు కూడా చక్కగా నిలవాలని, నిలవగలిగితే దేవుడైన నేను నీతో మాట్లాడగలుగుతానని ఈ వాక్య భాగములో మనము చూడగలం. కాబట్టి యెహెజ్కేలుకే దేవుడు ఆ హెచ్చరిక ఇచ్చినప్పుడు ఆయన కుమార్తెగా, ఆయన కుమారుడుగా నీకు కూడా ఇదే హెచ్చరిక ఇస్తున్నాడన్న విషయం మనం మరిచిపోకూడదు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కొక్కసారి మనను ఉద్దేశించి మన యొక్క జీవిత విధానం దేవునిలో చక్కగా ముందుకు సాగిపోవటానికి మన విషయములో ఆత్మదేవుడు ఎంతో కార్యాన్ని జరిగిస్తుంటున్నాడు. పరిశుద్ధాత్మదేవుడు మన మధ్యన జరిగించేటువంటి కార్యాన్ని ఎక్కడ కానీ మనము నిర్లక్ష్య పెట్టకుండా ఉండునట్లు బహు జాగ్రత్త కలిగినటువంటి వారమై మనము దేవునిలో ఎదుగుచూ ఆ పరమతండ్రిని మహిమపరిచేటువంటి వ్యక్తులుగా మనముండాలి. బైబిలు గ్రంథం లూకా పదమూడవ అధ్యాయం పది నుండి పదమూడు వరకు చూడగలిగితే నడుము వంగిపోయినటువంటి ఒక స్త్రీ మనకిక్కడ కనిపిస్తూ ఉంటున్నది. ఆమె పద్దెనిమిది సంవత్సరముల నుంచి ఆమె వంగిపోయాది. ఆ వంగిపోయిన ఆమె దృష్టికి భూమే కనిపిస్తుంది కానీ పైనున్నది ఏదీ కనిపించదు. ఈ రోజున వంకరతనమనేది ఎవరికైతే ఉంటుందో వారి దృష్టి మనస్సు భూసంబంధమైన వాటి మీదే ఉంటుంది. ఇంకా వారు ఎక్కడ కానీ పైనున్నటువంటి దేవుని మీద దృష్టి మనస్సు వారికి ఉండదు. అయితే ఈమెను దేవుడు ఎప్పుడైతే స్వస్థపరచగలిగాడో ఆ వంగిపోయినటువంటి ఈమె చక్కగా ఆమె నిలిచింది. చక్కగా ఆమె నిలిచి ఆమె లేచి చక్కగా నడవగలిగాది. ప్రభునందు ప్రియమైనటువంటి వార్లారా, వంకరతనాన్ని దేవుడు బాగు చేయగలిగాడు. ఈరోజు మన జీవితంలో కూడా ఎక్కడైనా మనలో కూడా వంకరతనం అనేటువంటిది మన బలహీనతలను బట్టి ఒకవేళ మన జీవితం ఆ విధంగా ఉండినట్లయితే ఆమెను శరీరరీతిగా దేవుడు వంకరతనాన్ని పోగొట్టి ఎలా ఆమెను చక్కగా నిలువబెట్టగలిగాడో అదేవిధంగా దేవుడు కూడా నీ వంకరతనాన్ని తొలగించి ఆయనలో నువ్వు చక్కగా నిలబడటానికి కృప అనేది దేవుడు నీకు తప్పనిసరిగా ఇవ్వగలుగుతాడు. ప్రభునందు నీవు గ్రహించవలసినటువంటిది, చక్కగా నిలబడిన ప్రతి వ్యక్తి కూడా ఇక పైనున్నటువంటి వాటి మీదనే దృష్టి పెట్టుకోగలుగుతాడు.
అలాంటి వారు చక్కగా దేవుణ్ణిలో నిలిచినటువంటి వారు. అది కొలస్సీ మూడవ అధ్యాయం ప్రారంభ వచనాన్ని మీరు చదువుకొనండి. దేవుని యొక్క బిడలమనే బిడలమైనటువంటి మన జీవితాల్లో కూడా ఈ కుడి ఎడమలకు ఎక్కడ కానీ మన దృష్టిని పోనివ్వక, వంకరతనాన్ని కనపరచకుండా తిన్నగా భూమి మీద మొలిచి చక్కగా వంకరతనము లేకుండా ఎదిగేటువంటి ఒక తాళవృక్షము లాంటి జీవితం మనకుండాలి. అప్పుడే దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవా, నేనైనా నా కుటుంబమైనా నీవు నా ప్రభువా నాకిచ్చిన బిడ్డలైనా ఎవరైనప్పటికీ కూడా తండ్రి, మీ ఎదుట మేము తిన్నగా తాళవృక్షం వలె ఎదిగేటువంటి కృపను మాకివ్వండి. మీ మాటలు వినుచున్నటువంటి బిడ్డలను మీరు దర్శించండి, వారి కుటుంబాలను దర్శించండి. ఎక్కడైనా ఎవరిలోనైనా వంకరతనం ఉండినట్టయితే తొలగించండి. మీలో చక్కగా ఏపుగా ఎదిగేటువంటి ఆ గొప్ప కృప మీ బిడ్డలకు దయచేయండి తండ్రి. దాని నుండి వచ్చే ఆశీర్వాదం ఏదైతే ఉన్నదో దాన్ని పొందుకోవటానికి కూడా కృప దయచేయండి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.